అందరికీ జై భీమ్. ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ అధినేత, మాజీ న్యాయమూర్తి, ప్రముఖ హైకోర్టు న్యాయవాది అయినటువంటి శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారి నాయకత్వంలో, అలాగే ఈ అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న, జిల్లా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్న రామప్ప నాయక్ గారి ఆధ్వర్యంలో, అలాగే తాడిపత్రి నియోజకవర్గం నుంచి వచ్చిన చుట్టా ప్రసాద్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క లీడర్కి కూడా పేరు పేరున జై భీమరావు భారత్ పార్టీ తరఫున జై భీమ్, నా ఉద్యమ జై భీమ్ తెలుపుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 2 సంవత్సరాల 2 నెలలు అవుతుంది. ఇంతవరకు కూడా ప్రజలకి ఎటువంటి న్యాయం చేయకపోగా, ప్రజలు పండిస్తున్న పంటలు పేరు పెడుతున్న ఈ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ గారు చీఫ్ మినిస్టర్ అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరు తెలియజేస్తున్నా. ఏమంటే ఈరోజు రైతు నాగలు పట్టి దున్నితే తప్ప మన 4, 5,000 కూడా నోట్లో పోని పరిస్థితి ఉంది. అలాంటి రైతులు ఈరోజు పేరు పెడుతున్నారు. ఇవన్నీ అరికట్టాలనే ఉద్దేశంతో, దృఢ సంకల్పంతో ఈరోజు గౌరవనీయులు శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్ గారు గడప గడప పాదయాత్ర పెట్టి ఈరోజు దున్నేవాడిదే భూమి, అధికారంలో ఉన్న వాళ్ళ మెడలు వంచి, ఈరోజు అధికారుల మెడలు వంచి పేద ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో గడప గడప పాదయాత్ర ఈరోజు వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇదే ముఖంగా ఒకటే చెప్తున్నా, ఈ కూటమి ప్రభుత్వానికి మీకు రోజులు దగ్గర పడ్డాయి. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఫీజు రింబర్స్మెంట్ అంటే.